Kamareddy జిల్లా అశోక్ నగర్ కాలనీ మైసమ్మ టెంపుల్లో గణేష మండపంలో ఈరోజు ఘనంగా కుంకుమ పూజలు జరిగాయి. ఇందులో అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని భక్తి శ్రద్ధలతో కుంకుమ పూజలు చేసి ఆ గణనాథుని కృపను పొందారు. గణనాథుకి ఇష్టమైన పూజలో కుంకుమ పూజ ఒకటని, ప్రతి సంవత్సరం కుంకుమ పూజలు నిర్వహిస్తున్నామని బాలాజీ సిండికేట్ సభ్యులు, గణేశ మండప నిర్వాహకులు తెలియజేశారు.
సోందనస్సు సోమిని మహ్యం దదా సోమిని నక్రోధో న మాత్సల్యో న లోభో న శుభామతిః భవంతకృపజ్ఞానాం భక్తానాం శ్రీసూక్తం జపే సదా. మనోవాంఛాఫలసిద్ధిరస్తు తదాస్తు అనుకోండి. ఉమ్. తర్వాత మీ కార్యక్రమాలు చేసుకోండి.
పుత్రై పౌత్రై శ్రీవర్ధతాం దీర్ఘమాయు ధనం ధాన్యం శత సంవత్సరం దీర్ఘమాయు అశ్వదాయి గోదాయి ధనదాయి చ.
అందరికీ నమస్కారాలు. ఈరోజు కామారెడ్డి జిల్లాలోని అశోక్ నగర్ కాలనీలో బాలాజీ సిండికేట్ గణేష్ లో కొలువైనటువంటి మండపంలో కొలువైనటువంటి గణేషుని దగ్గర కుంకుమ పూజలు జరుపుకున్నాము. అందరము చాలా సంతోషంగా కుంకుమ పూజలు జరుపుకొని ఆనందాన్ని పొంది గణేశునిది ఇంకా అమ్మవారి ఆశీస్సులను పొందినాము. దేవుడి ఆశీస్సులు ఉండాలని, అందరిపైన ఆశీస్సులు ఉండాలని, ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకోవాలని ఆనందంతో అందరినీ వేడుకుంటున్నాను. బాలాజీ సిండికేట్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కుంకుమ శ్రీ బాలాజీ సిండికేట్ ఆధ్వర్యంలో జరిగినందువలన చాలా సంతోషంగా ఉన్నది. వాళ్ళకి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఆ దేవుడి ఆశీస్సులు వాళ్ళపై ఎల్లవేళలా ఉండాలని, ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. Thank you.
Thanks for watching. For more updates, subscribe to our channel. Thank you so much.